హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు అదిరిపోయే శుభవార్త చెప్పింది ఏపీ కూటమి ప్రభుత్వం. రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అర్హుల జాబితాను కూడా విడుదల చేసింది. ఇక అర్హుల జాబితాను కూడా విడుదల చేస్తూ ఈ రైతుల ఖాతాలలో మాత్రమే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయని వెంటనే ప్రతి రైతు కూడా చెక్ చేసుకోవాలని అయితే తెలిపింది. దయచేసి ప్రతి రైతు కూడా లిస్టులో మీ పేరు ఉందో లేదో కూడా వెంటనే చెక్ చేసుకోండి. ఒకవేళ మీ పేరు అనేది కూడా నమోదు కానట్లయితే వెంటనే కూడా ఇలా చేస్తే మీకు కూడా డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. ఇక మరిన్ని వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడతగా 5,000 రూపాయలు ఈ నెల 15వ తారీఖు నుంచి రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. ఈ పథకానికి సంబంధించి అర్హుల జాబితాను విడుదల చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ యొక్క అర్హుల జాబితాను కూడా మీరు ఎలా చెక్ చేసుకోవాలంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను. ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేసి మీ యొక్క ఆధార్ నెంబర్ అలాగే ఓటీపీ వస్తుంది. మీ యొక్క ఆధార్ నెంబరు మొబైల్ నెంబర్ లింక్ అయి ఉంటుంది కాబట్టి ఆ యొక్క మొబైల్ నెంబర్కి ఓటీపీ రావడం జరుగుతుంది. ఆ ఓటీపీ అనేది కూడా ఎంటర్ చేసి క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే అక్కడ మీకు now your status అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. అక్కడ ఈకేవైసీ కంప్లీట్ అయిందా లేదా, లేదా మీరు అర్హులా కాదా స్టేటస్ అనేది కూడా అక్కడ కనిపిస్తుంది. ఒకవేళ మీకు అప్రూవ్డ్ అని వచ్చిందంటే ఖచ్చితంగా మీ యొక్క ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు జమ చేయడం జరుగుతుంది. ఒకవేళ ఏమైనా ఇనెలిజిబుల్ లిస్ట్లో మీ పేరు ఉన్నట్లయితే దగ్గరలో ఉన్నటువంటి కామన్ సర్వీస్ సెంటర్లో కానీ లేదా రైతు సేవా కేంద్రాల్లో కానీ మీరు సంప్రదిస్తే మీకు మరలా అప్లై చేసుకోవడానికి వీలుంటుంది. ఒకవేళ అలా కూడా కాకపోతే ఆన్లైన్లో కూడా చేసుకోవచ్చు. కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెడుతున్నాను. అక్కడ మీరు చెక్ చేసుకుని మీకు అవగాహన ఉంటే ఖచ్చితంగా అక్కడ సరి చూసుకోండి. లేదంటే దగ్గరలో ఉన్నటువంటి రైతు సేవా కేంద్రాలను కానీ లేదా మీ సేవా కేంద్రాలను సంప్రదిస్తే మీకు ఎందుకు ఏమైనా ప్రాబ్లం ఉంటే ఎందుకు ప్రాబ్లం అనేది కూడా అక్కడ చెప్తారు. వెంటనే కూడా స్టేటస్ అనేది కూడా మీకు మరలా మారడం జరుగుతుంది. అర్హుల జాబితాలో మీ పేరు అనేది కూడా నమోదు అవ్వడం జరుగుతుంది. నిర్లక్ష్యం చేయకండి, టైం అనేది కూడా లేదు కాబట్టి ఖచ్చితంగా ఈ పథకానికి సంబంధించి లిస్టులో మీ పేరు ఉందో లేదో కూడా వెంటనే ప్రతి రైతు కూడా చెక్ చేసుకుని ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోండి. ఖచ్చితంగా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ఈ నెల 15వ తేదీ నుండి వారం రోజుల పాటు రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
Thank you for watching our video.